హలో అండి, ఈరోజు వీడియోలో మీ అందరి కోసం గుడిలో గంటని కొడుతూ ఉంటారు కదా, దాని ప్రాముఖ్యత ఏమిటనేది అయితే తెలుసుకుందామండి. గుడిలో గంటకి ఎంతో ప్రత్యేకత అయితే ఉంది. ముఖ్యంగా హిందువుల దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంటను కొట్టకుండా దేవుణ్ణి దర్శించుకుని రాకుండా అస్సలు ఉండరు. దేవాలయం చిన్నదైనా పెద్దదైనా మాత్రం గంట మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తూ ఉంటారు. భగవంతునికి హారతి ఇచ్చినప్పుడు కానీ, నైవేద్యం పెట్టినప్పుడు కానీ, ముఖ్యమైన పూజలు చేసినప్పుడు కానీ గంటలని కొడుతూ ఉంటారు. అయితే అసలు గంటను ఎందుకు కొడతారు, గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి అనే సందేహం అందరికీ కలుగుతూ ఉంటుంది. అదేంటో మనం ఒక్కసారి తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయం మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గంటను మూడు సార్లు అయితే కొడతాం. ఇందులో దాగున్న అంతరార్థం తెలియని వాళ్ళు గ్రహిస్తారని చెప్పి ఈ వీడియోని అయితే పెడుతున్నాను. దీనికి ఒక చిన్న శ్లోకం అయితే ఉందండి. ఏకతాడే మరణ చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తత్ ఘంటానాద లక్షణం. భావం, దేవుని ముందు గంట ఒక్కసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మరణానికి సంకేతం, రెండుసార్లు కొట్టి ఊరుకుంటే అది వ్యాధుల ద్వారా పీడింపబడతారని, అదే మూడుసార్లు కొడితే మూడుసార్లు కొడితే ముచ్చటగా ఘంటానాదం చేయటం వల్ల శరీరానికి మనసుకి సుఖం చేకూరుతుంది. అయితే ఇలాంటి పవిత్రమైన గంటకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. గంటలో ఉండే ప్రతి భాగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కొన భాగంలో వాసుకి, పిడి భాగంలో గరుడ, చక్ర, హనుమ, నంది మూర్తులతో ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గంటను సకల దేవతా స్వరూపంగా భావించి ముందుగా గంటను కొడతాం. అయితే హారతి సమయంలో గంటను ఎందుకు కొడతారంటే చాలామందికి సందేహం ఉంటూ ఉంటుంది. సమయంలో హారతి సమయంలో దేవతలందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పడానికే ఈ గంట కొడుతూ ఉంటాం అనమాట. అంటే హారతి ఇస్తున్న సమయంలో గుడిలో ఉన్న భగవంతుడికి మాత్రమే హారతి ఇవ్వకుండా అందరి దేవుళ్ళకి కూడా ఆలయంలోకి ఆహ్వానిస్తున్నాము అని తెలిపే ఉద్దేశంతో ఆ వెలుగులో స్వామిని చూపించాలనే ఉద్దేశంతో గంటని అయితే కొడతారు. అదేవిధంగా కంచుతో తయారు చేసిన గంటను కొట్టినప్పుడు ఓం అనే స్వరం అయితే వినిపిస్తుంటుంది. ఈ నాదం వినపడటం వల్ల మనిషిలో ఉన్న చింతలు సమస్యలు తొలగిపోయి మనసు దేవుడిపై మళ్ళేలా చేస్తూ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కొన్ని దేవాలయాల్లో గంటలు గుత్తులు గుత్తులుగా కూడా ఉంటాయండి. వాటి వల్ల అయితే పెద్దగా ఉపయోగం అయితే లేదు, అది అలంకరణ కింద మాత్రమే పరిగణిస్తారు. కానీ మామూలుగా సింగిల్గా పెద్ద గంట ఉంటుంది కదా, అది మాత్రం ఓంకార ధ్వనితో చాలా అద్భుతంగా ఉంటుంది. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ అంతా వచ్చి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుందన్నమాట. సో ఈ విధంగా దీనికోసం అని చెప్పి గంటనైతే కొడుతూ ఉంటారు. నాకు తెలిసిన ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.